రాష్ట్రంలో 6,149 సాగునీటి సంఘాలకు నిర్వహించిన ఎన్నికల్లో 95 శాతానికి పైగా ఏకగ్రీవంగానే అధ్యక్ష, ఉపాధ్యక్షులను ఎన్నుకున్నారు. అన్ని సంఘాలు ఎన్డీఏ కూటమి ఖాతాలోకే వచ్చాయి. కొన్ని గ్రామాల్లో అధికార పార్టీలోనే కొందరి నాయకుల మధ్య ఉన్న సమస్యలు, మిత్ర పార్టీల మధ్య ఉన్న అభిప్రాయ భేదాలతో పాటు కొన్ని చోట్ల వైకాపా నాయకులు రంగప్రవేశం చేసి వివాదాలు సృష్టించడంతో ప్రాదేశిక నియోజకవర్గాల ఎన్నికలకు పోటీ అనివార్యమైంది. కొన్ని సాగునీటి సంఘాల ఎన్నికలు వాయిదా పడ్డాయి. రాష్ట్రంలో మొత్తం 6,149 సాగునీటి సంఘాలకు 49,020 ప్రాదేశిక నియోజకవర్గాల సభ్యులకు శనివారం ఎన్నికలు జరిగాయి. ఆయా ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు సాగునీటి సంఘ అధ్యక్ష, ఉపాధ్యక్షులను ఎన్నుకుంటారు. ఈ సాగునీటి సంఘాల అధ్యక్షులు డిస్ట్రిబ్యూటరీ కమిటీల అధ్యక్షులను ఎన్నుకుంటారు. ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులకు అత్యధికంగా ఏకగ్రీవంగా సభ్యులు ఎన్నికయ్యారు. సాధారణ సర్వసభ్య సమావేశాలు ఏర్పాటు చేసి అధ్యక్ష, ఉపాధ్యక్ష ఎన్నికలు పూర్తి చేశారు. జగన్ సొంత నియోజకవర్గం పులివెందులలో మొత్తం సాగునీటి సంఘాలు ఏకగ్రీవమయ్యాయి. కూటమి పార్టీలకే అవి దక్కాయి. 1978 తర్వాత ఈ నియోజకవర్గంలో ఇలా కూటమి పార్టీ బలం చూపటం ఇదే ప్రథమం. కడప జిల్లాలో నీటి సంఘాల ఎన్నికల నేపథ్యంలో అక్కడి ఎంపీ అవినాష్ రెడ్డిని పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. ఆయన బయటకు వస్తే శాంతి భద్రతల సమస్య వస్తుందని పోలీసులు ఈ చర్యలు తీసుకున్నారు.
ఈ సాగునీటి సంఘాల ఎన్నికలను వైసీపీ బహిష్కరిస్తా ఉంది అని చేసిన ప్రకటన ఆత్మహత్య సదృశ్యమైనది. నిజంగా వాళ్ళకి అట్లాంటి ఆలోచన ఉంటే కనీసం ఒక 3-4 రోజుల ముందైనా ప్రకటన చేయాల్సింది. జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల్లోనే వైసీపీ తరఫున ఎన్నికల్లో పోటీ చేయడానికి రైతులెవరూ ముందుకు రాని పరిస్థితుల్లోనే వైసీపీ ఈ బహిష్కరణ నాటకానికి తెరలేపింది. ఎవరు రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ తరఫున పోటీ చేయడానికి ఆసక్తి చూపడం లేదని తెలుసుకున్న తర్వాతనే ఈ బహిష్కరణ నిర్ణయాన్ని వెలువరించింది వైసీపీ నాయకత్వం అని మేము స్పష్టం చేయదలుచుకున్నాం. ఆయకట్టు భూములకు సక్రమంగా నీరందించడం కోసం, చెరువులు, పంట కాలువలను బాగు చేయడం కోసం పెద్ద ఎత్తున భవిష్యత్తులో కార్యక్రమాలను చేపట్టి ముందుకు పోతామని కూడా ఈ సందర్భంగా రైతు సోదరులందరికీ కూడా మేము మనవి చేస్తూ ఉన్నాం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా కుడితిపాలెం సాగునీటి సంఘాల ఎన్నికల్లో టీడీపీ, వైసీపీ నాయకులు గొడవపడ్డారు. వింజమూరు మండలం కిస్తీపురంలో వాదనకు దిగిన ఇరు పార్టీల శ్రేణులను పోలీసులు చెదరగొట్టారు. కొండాపురం మండలం ఇస్కదామెర్ల, సైదాపురం మండలం గిద్దలూరులో సాగునీటి సంఘాల ఎన్నికలు వాయిదా వేశారు. పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మండలం నవగాం నీటి సంఘం ఎన్నికల్లో గొడవ జరిగింది. పనుకువలస ప్రాదేశిక నియోజకవర్గంలో ఎన్నికల సామాగ్రిని గుర్తు తెలియని వ్యక్తి ఎత్తుకుపోయారు. ఎన్టీఆర్ జిల్లా గణపవరంలో తోపులాటలతో నీటి సంఘం ఎన్నిక వాయిదా పడింది. కృష్ణా జిల్లా పెడన మండలం నందిగామ ఎన్నికల్లో జలవనరుల శాఖ అధికారి జి మధుశేఖర్పై కత్తితో కొందరు దాడి చేశారు.